ఏ పరిశ్రమ పరిశ్రమ సన్సెట్ పరిశ్రమ అని అంటారు? కాయిలాపడిన పరిశ్రమ. కీలక రంగం సంయుక్త రంగాల ఏర్పాటును సిఫార్సు చేసినది ఏ కమిటీ? దత్ కమిటీ. భారత్లో అతి ప్రధానమైన చిన్న తరహా పరిశ్రమ ఏది? చేనేత పరిశ్రమ. భారతదేశంలో పారిశ్రామిక రుగ్మతకు ఇది కారణం కాదు. మూలధన అకౌంట్లో రూపాయి మార్పిడి వీలు కాకపోవడం. ఇండియన్ పెట్రోకెమికల్ కార్పొరేషన్ ప్రధాన కేంద్రం ఎక్కడ ఉంది? వడోదర. పరిశ్రమలకు ఆర్థిక సహాయం కల్పించే రంగంలో శిఖరాగ్ర సంస్థ I D B I. Bread of the industries అని దేనికి పేరు? బొగ్గు. దేశ విభజన ఫలితంగా దెబ్బతిన్న పరిశ్రమ ఏది? జనపనార పరిశ్రమ. భిలాయ్ ఉక్కు కర్మాగారాన్ని ఏ దేశ సహకారంతో ఏర్పాటు చేశారు? బ్రిటన్. హెచ్చు కేంద్ర ప్రభుత్వ సంస్థలు దేనికి సంబంధించినవి? పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలు. Tata Iron and Steel Company ఏర్పాటైన సంవత్సరం పంతొమ్మిది వందల ఏడు. పదవ ప్రణాళికలో పారిశ్రామిక రంగం సాధించిన వృద్ధి తొమ్మిది పాయింట్ రెండు శాతం. గ్యాస్ అథారిటీ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేసిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు. భిలాయ్ ఇనుము ఉక్కు పరిశ్రమ ఏ రాష్ట్రంలో ఉంది? ఛత్తీస్గఢ్. అబిద్ హుస్సేన్ కమిటీ దేనికి సంబంధించినది? చిన్న తరహా పరిశ్రమలు. సిమెంట్ ఉత్పత్తిలో తగ్గుదలకు కారణం బొగ్గు కొరత, వ్యాగన్ల లభ్యతలో కొరత, పవర్ కట్. భారత్లో అతి పురాతన పెద్ద తరహా పరిశ్రమ వస్త్ర పరిశ్రమ. భోపాల్లో కార్బైడ్ ప్లాంట్ ప్రారంభించిన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై. నిర్మాణ రంగంలో అనుమతినిస్తున్న విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వంద శాతం. ఇంటెగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ ఎక్కడ ఏర్పాటు చేశారు? చెన్నై. పారిశ్రామిక తీర్మానం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ద్వారా ప్రభుత్వ రంగానికి రిజర్వ్ చేసిన పరిశ్రమలు పదిహేడు. ఫ్రెండ్స్, నేను చేస్తున్న ఈ యొక్క ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మీకు నా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేసి నాకు మరింత ప్రోత్సాహాన్ని అందించగలరు. Thank you.